Good evening students. మానవ హక్కుల బోధన, చైల్డ్ రైట్స్ గురించి చెప్తున్నప్పుడు మనం ముఖ్యంగా కొన్ని హక్కుల వ్యతిరేకతను గురించి చర్చించుకోవాలి. జీవన గమనానికి కావాల్సిన కొన్ని సాధారణమైనటువంటి అవసరాలు, ముఖ్యంగా ఆర్థిక సంపాదన, ఆహారము, ఆరోగ్యము, విద్య, సమాచారం మరియు నివాసాల గురించి ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ కూడా మానవ దర్పానికి సంబంధించినవి. మంచి వాతావరణంలో ఇవన్నీ కూడా జరగాలి. ఏ నాగరికతలోనైనా సరే ఈ కనీస అవసరాలన్నీ కూడా కనీస హక్కులుగా గుర్తించాలి. ఇదే పందాలో భారత రాజ్యాంగం ఇంకా ఎన్నో అంతర్జాతీయ తీర్మానాలు, ఒప్పందాలను కూడా చేసింది. ముఖ్యంగా అవి ఏంటంటే Political Rights nineteen hundred sixty six, International Covenant on Economic, Social and Cultural Rights nineteen hundred sixty six, the Declaration on the Elimination of Discrimination Against Women nineteen hundred seventy nine, the Declaration of the Right to Development nineteen hundred eighty six మరియు Child Rights Convention nineteen hundred eighty nine ఇవన్నీ కూడా ఆవిర్భవించాయి. వీటన్నింటిలోనూ కూడా హక్కులు అనేవి మానవ విలువలతోనూ సమానత్వంతోనూ విడదీయలేనివిగా ఉండాలని, స్వేచ్ఛగా అనుభవించాలని పేర్కొన్నారు. మానవులంతా కూడా సాంఘిక, రాజకీయ, ఆర్థిక మరియు సాంస్కృతిక హక్కుల్లో ఏ కొరత కానీ ఏ భయం కానీ లేకుండా ఉండాలనేదే దీని తాలూకా ప్రధాన ఉద్దేశం. ఈ మానవ హక్కుల తాలూకా క్లాస్ తాలూకా ప్రధాన ఉద్దేశం. ప్రభుత్వము మరియు అన్ని ప్రభుత్వ శాఖలు కూడా ఈ స్వేచ్ఛకు హక్కులను ఈ ప్రోత్సహించాలి. తర్వాత ప్రభుత్వము, ప్రతి వ్యక్తి మరియు సమాజం అందరూ కలిసి ఒక సుహృద్భావన వాతావరణంలో ఈ స్వేచ్ఛ హక్కులను ప్రోత్సహించాలి. ఈ మానవ హక్కులు అనేవి కూడా ఎప్పుడూ న్యాయపరంగా రక్షించబడాలి.